హాయ్ అండి అందరికీ. ఈరోజు మరో వీడియోతో మేము ముందుకు వచ్చేస్తాను. ఈరోజు ఏంటంటే క్యాప్సికమ్ వేపుడు అనమాట. చాలా సింపుల్గా అలాగే టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది మన వీడియోలో ఉంటుంది. ప్లీజ్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే కామెంట్ కూడా చేయండి. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, చూసేయండి. ముందుగా నేను ఒక 4 క్యాప్సికమ్ని అయితే తీసుకున్నాను. వీటిని చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకుందాం. చూస్తున్నారు కదా, నేనైతే ఈ విధంగా అయితే కట్ చేసుకున్నాను. ఈ విధంగా కట్ చేసుకుని ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టి దానిపైన ఒక 3 స్పూన్స్ వరకు వేరుశనగలను అయితే వేసుకున్నాను. వీటిని లైట్గా అయితే మనం వేయించుకోవాలి. ఈ విధంగా లైట్గా వేయించుకుని మనం దీన్ని అయితే పూర్తిగా చల్లారే వరకు పక్కకు తీసేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఒక గిన్నెలోకి అయితే వేసుకుని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక 5 స్పూన్ల ఆయిల్ని అయితే వేసుకున్నాను. ఆయిల్ వేసుకున్న తర్వాత దీనిలోకి శనగపప్పు అలాగే ఆవాలు జీలకర్రను అయితే వేసుకోవాలన్నమాట. వేసుకుని 2 పచ్చిమిర్చి చిన్న ముక్కలుగా కట్ చేసినవి, అలాగే ఒక 2 ఆనియన్స్ అనమాట, అవి కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇవి ఒక 2 నిమిషాలు అయితే వేగనివ్వాలి ఆయిల్లో. ఇప్పుడు ఒక 2 రెమ్మల కరివేపాకును కూడా శుభ్రంగా కడిగి వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇవి ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకుందాము. అలాగే ఒక 5 నుంచి 6 వెల్లుల్లి రెబ్బలు కచ్చాపచ్చగా దంచి వాటిని కూడా వేసుకోవాలి. టేస్ట్ బాగుంటుందండి. వేసుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ ముక్కలను కూడా వేసుకుని తగినంత సాల్ట్ని అయితే యాడ్ చేసుకోవాలి. అలాగే చిటికెడు పసుపుని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని మొత్తాన్ని కలుపుకొని దీనిపైన మూత పెట్టి ఒక 2 నిమిషాలు అయితే మగ్గనిద్దాము. మనం మధ్య మధ్యలో కూడా దీన్ని కలుపుకోవాలన్నమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అలాగే తొందరగా కూడా రెడీ అయిపోతుంది. ఒకసారి ఈ విధంగా అయితే ట్రై చేయండి మీరు కూడా. మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు అయితే మగ్గనిద్దాము. ఇప్పుడు ఈలోగా మిక్సీ గిన్నెని తీసుకుని మనం వేయించి పెట్టుకున్న పల్లీలను అయితే మిక్సీలో అయితే పొడి చేసుకుందాము. చూస్తున్నారు కదా, ఈ విధంగా మరీ మెత్తగా కాదు, ఈ విధంగా చేసుకొని పక్కనైతే పెట్టేసుకుందాము. ఇప్పుడు క్యాప్సికమ్ ఈ విధంగా మధ్య మధ్యలో అయితే మనం కలుపుకోవాలన్నమాట, లేదంటే అడుగంటుతుంది. ఇప్పుడు మళ్ళీ ఒకసారి మూత పెట్టేద్దాం. ఇప్పుడు చూద్దాము. చూస్తున్నారు కదా, క్యాప్సికమ్ అయితే బాగా ఉడికిపోయింది. ఇప్పుడు దీనిలోకి ఒక 1 స్పూన్ వరకు కారాన్ని అయితే యాడ్ చేసుకోవాలి. అలాగే మనం ముందుగా రెడీ చేసి పెట్టుకుని పల్లీల పౌడర్ని కూడా యాడ్ చేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. దీనిలో ఎండు కొబ్బరి తురుము వేసుకున్నా సరే టేస్ట్ బాగుంటుంది. ఈ విధంగా మొత్తం మిక్స్ చేసుకొని ఒక 2 నిమిషాలు అయితే మనం మగ్గనిద్దాము. ఇప్పుడు ఇంకొకసారి మూత పెట్టేద్దాము. మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు మనం మగ్గనిచ్చుకుందాము.
ఇప్పుడు దీనిపైన మూత పెట్టి మరొక 2 నిమిషాలు అయితే మగ్గనిద్దాము. ఇప్పుడైతే స్టవ్ని అయితే ఆఫ్ చేసేసుకోవాలి. చివరిగా కొద్ది కొత్తిమీరని అయితే యాడ్ చేసి సన్నగా తరిగిన కొత్తిమీరని కూడా యాడ్ చేసుకుంటున్నాను. రెడీ అయిపోయింది క్యాప్సికమ్ వేపుడు అనేది. చాలా టేస్టీ ఉంటుంది, అలాగే చాలా సింపుల్గా కూడా రెడీ అయిపోతుంది అనమాట. ఈ విధంగా ఒకసారి మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందాము, కప్పులోకి. చూస్తున్నారు కదా, క్యాప్సికమ్ వేపుడు అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్ట్గా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ట్రై చేసి కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేసి షేర్ అయితే చేయండి. ఇలాంటి వీడియోలు చూడడానికి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ అయితే క్లిక్ చేసేయండి. ఆల్ అనే బటన్ క్లిక్ చేస్తే మీకు నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది అనమాట. Thank you friends, thank you for watching. Bye bye.